Short range ballistic missile range వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి fifteen hundred kilometres. And humanoid robots కూడా చూశారు కదా, సో అవి కూడా మన వాళ్ళు ప్రోటోటైప్ ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇంకా పది పదహైదు సంవత్సరాలు మన మధ్య మనం రోబోస్తో ఫ్రెండ్షిప్ చేయాల్సి ఉంటుంది. రోబోస్ మన మధ్యలో తిరుగుతూ ఉంటాయి. సో రోబోస్ మనం కలిసి జీవించాల్సి ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అంట ఈ printer cost, three D printer cost చూస్తున్నారు కదా. అన్నీ కూడా సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్.
ఈ జెండ అమరుల తుది శ్వాసరా, రక్త తిలకాలు దిద్దిందిరా.
అదొకటి అదొకటి. Hi guys, right now నేను ఇప్పుడు గచ్చిబౌలిలోని జిఎంసి బాలయోగి స్టేడియం దగ్గర ఉన్నాను. సో వెనకాల చూస్తున్నారు కదా, ఇక్కడే vigyan vaibhav twenty twenty five ప్రదర్శన జరుగుతుంది. సో మన దేశ రక్షణ రంగానికి సంబంధించిన ఉత్పత్తులన్నీ ఇక్కడ ప్రదర్శనకు ఉంచారన్నమాట. అత్యాధునికమైన క్షిపణులు, యుద్ధ ట్యాంకులు, రాకెట్ లాంచర్లతో పాటు అత్యాధునికమైన ఆయుధాలు ఇక్కడ కొలువుదీరి ఉన్నాయన్నమాట. సో ఈ ప్రదర్శన అయితే ఇరవై ఎనిమిదో తేదీ స్టార్ట్ అయింది. ఇరవై ఎనిమిదో తేదీ అయితే స్కూల్ పిల్లల కోసం కేటాయించారు, మిగతా వాళ్ళకి ఎవరికి అనుమతి లేదు. సో ఒకటి రెండే నేను మ్యాక్సిమం ఈరోజు నైట్కే ఈ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనము రక్షణ రంగ ఉత్పత్తులు కేవలం మీడియాలోనే చూడగలుగుతాం కదా, దగ్గరుండి మన దేశ సత్తా ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడ ఇండిజినియస్ మన దేశంలో తయారైన ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. సో ఇది మన దేశ సత్తా ఏమిటో చూపించే ప్రదర్శన అన్నమాట. సో మీకు ఎవరికైనా వీలైతే తప్పకుండా, ఎందుకంటే ఇవి చాలా అరుదుగా వచ్చే ప్రదర్శనలు అన్నమాట. సో మీరే చెప్పండి ఒకసారి, మనం రాకెట్ లాంచర్ దగ్గర చేయి పట్టుకొని మనం చూడగలమా? మనం టచ్ చేసి ఫీల్ అవ్వగలమా? ఎంతసేపు మనం రిపబ్లిక్ డే రోజు మనం ఆ పెరేడ్లో చూడాల్సిందే కానీ మనం రియల్గా అయితే చూడలేం కదా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది మనకు దేశ సత్తా ఏంటనేది ప్రపంచానికి తెలిసే తెలిసే ప్రదర్శన అన్నమాట. సో మీకు వీలైతే రేపు ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. నేను మ్యాక్సిమం ఈరోజు వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఈరోజు పోస్ట్ చేస్తాను నైట్ అయినా. సో రేపు ఒక్కరోజు సండే ఒక్కరోజు మాత్రం ఈ ప్రదర్శన ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను విన్నవించుకుంటున్నాను. అందుకని అందుకోసమే నేను నా మైసూర్ సిరీస్ వీడియోస్, నా యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మైసూర్ సిరీస్ వీడియోస్ వస్తున్నాయి, దాన్ని కూడా స్టాప్ చేసి ఈ వీడియోని ఇమీడియట్గా పోస్ట్ చేయాలని తెలుసుకున్నాను. ఎందుకంటే ఇది మన మిలిటరీ, మన గర్వకారణం, దేశం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద మిలిటరీ. పైగా ఇప్పుడు మనం ఎంతో అభివృద్ధి కూడా చెందుతున్నాం, వేరే దేశాల మీద డిపెండ్ అవ్వడం లేదు. మనమే సొంతంగా మ్యానుఫ్యాక్చర్ చేస్తూ మన అవసరాలు తీర్చుకుంటూ మనం ఎగుమతి చేసే స్థాయికి ఎదిగామన్నమాట. ఇది ఫ్రెండ్స్, రక్షణ రంగంలో మనము తిరుగులేని శక్తిగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపో.
అండ్ ఇవన్నీ యాంటీనా ప్లాట్ఫామ్ యూనిట్. అండ్ ఇవి అందరికీ మనకు తెలిసింది solid state cockpit, cockpit voice record. ఇది స్మార్ట్ జామర్, ఓన్లీ ఇద్దరు పర్సన్స్ మాత్రం ఇన్స్టాల్ చేసింటే పదహైదు నిమిషాల్లో ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. V I P security from drones tested successful. And Ayodhya temple దగ్గర కూడా ఇది జామర్ పెట్టినట్లు చూపిస్తున్నారు. ఇవన్నీ మన ఇండిజీనియస్ అంటే దేశీయంగా తయారైనవి అన్నమాట. టోటల్ సెట్ రైట్ సైడ్లో సూట్ కేసు లాగా ఉంది కదా, ఇది ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఉంది. ఇవన్నీ కూడా కలిపి ఈ జామర్ సెట్. సో మన అందరి ప్రౌడ్ మూమెంట్, మన మిసైల్స్ని దగ్గరగా చూసే అవకాశం అయితే దొరికింది. సి ఇవన్నీ కూడా ఈ mechanised infantry with tandem war head defeat tanks, tanks tanks కోసం ఉన్న missile and man portable anti tank guided missile. Wow, ఇవన్నీ కూడా డ్రోన్ డెలివర్డ్ బాంబ్స్, డ్రోన్ నుంచి ఆపరేట్ చేసే bombs. So advanced light weight torpedo capable of launch from both ship and helicopters అంటే ఈ మిసైల్. వావ్, అన్నీ కూడా surface to air missiles. So ఇది ఆకాష్ నెక్స్ట్ జనరేషన్ చూడండి, surface to air weapon system, మన indigenous surface to air missile. ఇవన్నీ కూడా మన ఇండిజినియస్ మిసైల్స్, ఇవన్నీ మన గర్వకారణం. Air to air weapon system, wow. Astra autonomous autonomous under water vehicle, okay, wow. And anti submarine rocket. See ఇవంతా కూడా మన ఇండిజినియస్ మన శాస్త్రవేత్తలు తయారు చేసినవి. సో అక్కడ డ్రోన్ ఉంది, అది మర్చిపోయిన చూద్దాం దగ్గరికి వెళ్ళి. డ్రోన్ డ్రోన్ నుంచి లాంచ్ చేసే మిసైల్స్ అయితే చూసాం కానీ డ్రోన్ని చూడలేదు. సో ఇది డ్రోన్. సో ఇది heavy weight self homing anti submarine heavy weight. So ఇది నియర్లీ ఎయిటీన్ ఫిఫ్టీ కిలోస్ అంట షిప్ నుంచి లాంచ్ చేసేది. సో అన్నిటికంటే చాలా పెద్ద మిసైల్ ఇది. క్రయోజనిక్ ఇంజిన్ అంట, ఇది కూడా మన దేశంలో తయారు చేసింది. దీనికోసం ఎంతో కష్టపడ్డారు మన శాస్త్రవేత్తలు. విదేశాల మీద ఆధారపడే వాళ్ళు ఆ ఇంజన్ కోసం. ఇప్పుడు మనం సొంతంగానే డెవలప్ చేసాం.
సో ఈ మ్యాక్రో ప్రెసిషన్ కాంపోనెంట్స్ వాళ్ళు మన ఇస్రో వాళ్ళకు ఏ ఏ ప్రాజెక్ట్స్కి ఏ ఏ మెటీరియల్ సప్లై చేశారో ఇక్కడ డిస్ప్లే చేయడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా గగనయాన్ శాటిలైట్లో వాడిన కాంపోనెంట్స్ ఈ మ్యాక్రో ప్రెసిషన్ కాంపోనెంట్స్ వాళ్ళు. సో ఇక్కడ చూస్తారు మిషన్ లాంచ్ వెహికల్ గగనయాన్, ఆ మెటీరియల్ పేరు and then component name. So ఇది అన్నమాట మ్యాక్రో ప్రెసిషన్ కాంపోనెంట్స్. ఏ ఇది భూమి పైన ఎలా ఉంటుంది, భూమి లోపల ఏ ఏ పొరలు ఏంటి అనేసి మనం చూస్తున్న భూమి పైన ఇంకా భూమి తర్వాత లోతుకెళ్ళే కొద్దీ ఏ ఏ జోన్స్ ఏంటి అనేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మన hyderabad బేస్డ్ జేజే టూల్స్ వీళ్ళు కూడా మిసైల్కి సంబంధించిన కాంపోనెంట్స్ అన్నీ తయారు చేస్తున్నారు. మేడం మిసైల్కి సంబంధించిన కాంపోనెంట్స్ మేడం ఆల్ ఇవన్నీ కూడా మన hyderabad బేస్డ్ మిసైల్ సంబంధించిన కాంపోనెంట్స్ తయారు చేస్తున్నారు. సో ఇస్రోనే కదా మేడం, మనం ఇస్రోకి సప్లై చేస్తాం.
Defence D R D L
డిఆర్డిఎల్కి ISRO, okay, D R D L and ISRO is ఇస్రో కూడా ఉన్నాయా మేడం?
ISRO also ISRO కూడా ఉన్నాయి సార్. ఐటమ్స్ ఉన్నాయి. ఇస్రో ఐటమ్ ఇది ఇస్రోకే సప్లై చేసాము.
ఓ ఓకే, ఇస్రో
షెల్స్, ఈ షెల్స్ కూడా ఇస్రోకే సప్లై చేసాము.
ఓ shell Shell cases, ఇంకా missile guided Pinaka air frames air frames.
Shell cases.
Okay, thank you madam. ఇక్కడ చూడొచ్చు అక్యురేట్ ఇండస్ట్రియల్ కంట్రోల్ ప్రైవేట్ పూణే వాళ్ళు రకరకాల మన మిలిటరీకి వీళ్ళు సప్లై చేస్తున్నవన్నీ కూడా ఇక్కడ ఫొటోస్ చూడొచ్చు మనం. అండ్ మనం ప్రోటోటైప్ మోడల్స్ కూడా చూడొచ్చు. మనం తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు అన్నీ కూడా ప్రతి వెహికల్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మిస్సైల్ ట్విన్ లాంచర్స్ అంట, రెండు మిసైల్స్ని ఒకేసారి లాంచ్ చేసేది.
దిల్లే india, దిల్లే india, నీ తల్లే.
డిఆర్డిఓ వాళ్ళు తయారు చేసింది. Short range ship destroyer missile అంటే ఇది. BrahMos New Delhi. Only miniatures ఉన్నాయి కానీ ఇంకేం డిస్ప్లే లేదు ఇక్కడ. ఇప్పుడు చూడండి మన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ డిజిఎస్ఎస్ మేడ్ అనమాట. లైట్ యూటిలిటీ హెలికాప్టర్ మన ఇండియాలో తయారవుతున్నది. So this one and Tejas light combat aircraft, ఇది కూడా మన proud moment. And this one is ఈ హెలికాప్టర్ ధ్రువ్, ఇది కూడా వన్ సెకండ్. సో ఇది కూడా A L H light weight light combat aircraft. And and components చూడొచ్చు మీరు ఇక్కడ. అండ్ ఇది చూడండి, ఇది కూడా flight recorder, data recorder. So ఇవన్నీ కూడా హాల్ వాళ్ళు తయారు చేసినవి. ఈజీ లాజిక్ ఇన్నోవేటివ్ సొల్యూషన్స్, వీళ్ళు రాడార్ సిస్టమ్స్ని తయారు చేస్తారంట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ మీరు సర్వేలెన్స్ కెమెరాస్ చూడొచ్చు, మోస్ట్ అడ్వాన్స్డ్ కెమెరాస్. ఫ్రెండ్స్, మీరు త్రీ డీ ప్రింటర్ చూసారు ఎప్పుడైనా? ఇది three D printer. So three D ప్రింటర్తో print చేసిన వస్తువులు మీరు ఇక్కడ చూడొచ్చు.
Sixty five lakhs అంట ఈ printer cost, three D printer cost చూస్తున్నారు కదా. సో ఇది మన hyderabad కంపెనీ మిదాని మిశ్రా అంట. సో ఈ మిసైల్స్కి వాళ్ళు పిఎస్ఎల్వి మిసైల్స్కి సంబంధించి కొన్ని స్పేర్స్తో పాటు ఇక్కడ మన మిలిటరీ చూస్తున్నారు కదా, హెల్మెట్ అండ్ జాకెట్ వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారంట. అండ్ హెలికాప్టర్ ఇది కూడా మన వాళ్ళే తయారు చేస్తున్నారు. మెటీరియల్ ఏం వాడతారు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. Super C C zero five plate అన్ని టైటన్. సో ఇవన్నీ కూడా దీంట్లో వాడే మెటీరియల్స్. వీటి టెక్నికల్ నేమ్స్ కానీ వీటి గురించి డీప్గా కానీ నాకైతే తెలియదు. సో మ్యాక్సిమం వాళ్ళని అడిగి నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఏదైనా తప్పులు ఉంటే I'm sorry. Flow micro systems mini torpedo aerial bomb. Torpedo అంటే చూస్తున్నారు కదా, ఆ బాంబు టార్పెడో వాటర్లో ఎలా పనిచేస్తుందని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ యాంటీ డ్రోన్ సిస్టమ్ అవి ఎలా లాంచ్ చేయొచ్చు. అండ్ కింద ఉన్న చూడండి, cruise vehicle relay unit. So missile డిఫెన్స్లో hyderabad, ఇది కూడా hyderabad ఏ. U T S Unistring tech solutions radars, వీళ్ళు తయారు చేస్తున్న రాడర్స్ని మీరు చూడొచ్చు. డ్రోన్ జామర్ అంట, ఇది మొత్తం కూడా మనకు జామర్ అంట, drone jammer. This one is radar detector and jammer. Solar వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు డిస్ప్లేకి పెట్టారు వాళ్ళ స్టాల్లో. సో పినాకా రాకెట్, నాకు లోపలికైతే అందరికీ పర్మిషన్ లేదు, సార్ రిక్వెస్ట్ చేస్తే సార్ వాళ్ళు యూట్యూబ్ అని చెప్తే పర్మిషన్ ఇచ్చారు. Thank you sir. And guidance navigation and control unit అంట ఈ మిసైల్ ముందు. సో భార్గవాస్త్ర, ఇది కూడా గైడెడ్ మిసైల్ లాంచర్, ఇవన్నీ కూడా పోర్టబుల్ అనుకుంటాను. రాకెట్ లాంచర్ భార్గవాస్త్ర అని ఎంత చిన్నగా ఉన్నాయి చూడు, కానీ విధ్వంసం మాత్రం శత్రువుల గుండెల్లో దడ పుట్టిస్తాయి. And man portable anti tank missile guided missile see and missile with launcher system. Oh missiles in man pack conditions చూడు, వెనకాల తగిలించుకొని మిసైల్స్ మిసైల్స్ చూస్తున్నారా, వెనకాల రెండు మిసైల్స్ తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. And Rudrastra weaponised hexa helicopter tactical gravity drop munition system. See ఎలా ఉందో, శత్రుగుండెల్లో దడ పుట్టించేటట్టుగా ఉంది ఈ drone. War head thirty mm ammunition war head.
అన్ని బుల్లెట్స్ అంటే చూడండి, థర్టీ ఎంఎం ఎమ్యూషన్ ఎలాగుందో.
ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్లో వెళ్తుంటే ఫ్లేయర్స్ వస్తాయి కదా, these are the flares.
ఓ
ఈ వెనకాల ఎయిర్ క్రాఫ్ట్ వెళ్తుంటే వెనకాల ఇట్లా రెడ్ కలర్లో బర్న్స్ లాగా వస్తాయి కదా, అది మిజైల్ డైవర్ట్ చేయడానికి. ఇది ఐఆర్ ఫ్లేయర్స్, అది land mine,
okay, land mine, oh
ఇది వార్ హెడ్స్. ఇవన్నీ ఇది drop bomb one twenty five kgs దీన్ని డ్రాప్ చేస్తారు ఎయిర్ క్రాఫ్ట్ నుంచి.
air bomb,
ఇక్కడ గ్లైడ్ ఉండిద్ది, ఈ గ్లైడ్ని ఎయిర్ క్రాఫ్ట్ ఫిక్స్ చేస్తారు, ఎయిర్ క్రాఫ్ట్ వెళ్ళి డ్రాప్ చేస్తుంది, కింద పడి బ్లాస్ట్ అవుతుంది. సేమ్ అది కూడా అంతే, టూ ఫిఫ్టీ కేజీ బాంబ్ కూడా అంతే, డ్రాప్ అయ్యి బ్లాస్ట్ అవుతుంది.
oh
రాళ్ళు అడ్డు వచ్చినాయి అనుకోండి, వాడు దాటుకుని వెళ్ళలేరు కదా, అప్పుడు దీన్ని పేలుస్తారు. ఇది పడి రాక్స్ని బ్లాస్ట్ చేస్తుంది, చిన్న చిన్న ముక్కలు చేసేస్తుంది, నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
one Nagastra అని చూడొచ్చు. Range twenty five kilometres, twelve K G take off weight twelve K G, war head four K G, parachute recovery, endurance ninety minutes, day and night surveillance అంట. Day and night surveillance. Nagastra one same, కాకపోతే రేంజ్ ముందు దానికంటే కొంచెం తక్కువ రేంజ్, ఎండూరెన్స్ కూడా సిక్స్టీ మినిట్స్. ఇవన్నీ కూడా air to air missiles, Astra long range surface to air missile, long range missiles, short range. ఇది new generation anti radiation missile అంట. సో ఈ అస్త్రా మిసైల్స్ని ఎలా లాంచ్ చేస్తారో కూడా ఇక్కడ వీడియో రూపంలో ప్రదర్శిస్తున్నారు. సో లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లో ఉపయోగించే కావేరీ ఇంజన్ మీరు ఇక్కడ చూడొచ్చు.
Nice, no? This is how an engine is inside.
And that engine using for the uh, jets, fighter aircrafts. This is for unmanned aircraft.
Turbo charger, fifteen hundred point six H P diesel engine. ఇవన్నీ కూడా ఎయిర్ బోర్న్ సర్వలెన్స్ సిస్టమ్స్ అంట.
Sir, ये क्या है क्या? ये क्या है sir?
A W S system.
Okay.
It is based. Uh, it is used to detect some suspected thing what are approaching to our country.
Okay.
No, up to three hundred kilometers it can detect, detect and identify
Okay, okay, okay.
Three hundred kilometres range sir, three
whether,
Up to three
hundred
yeah, whether they
hundred.
kilo
are friend or enemy.
Okay.
okay.
After that, they send the message to our Indian Air Force control room.
So three hundred kilometres దూరం నుంచి మన మన ఏరోస్పేస్లోకి ఏదైనా వస్తే అది ఏదైనా కానీ అది డిటెక్ట్ చేస్తుందంట.
After analyze, Indian Air Force will destroy what are the activities they can.
త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ అంట అది. స్పెషల్ కమాండో ఆపరేషన్కి సంబంధించిన షూట్ అంట, పారాషూట్తో కలిపి. థర్మల్ ఇమేజింగ్ కెమెరాని ఇక్కడ చూడొచ్చు.
So in the night time, objects are seen based on the heat. Like if human is there, will be emitting heat. So in the I R camera, I'll be visible. Like that's my hand.
Okay,
So suppose if I use this material, I can control the surface temperature.
Parallel remotely delivered penetrating submunition. ఇది war head, war head missile nose cone, thousand K B G B bomb అంట. Five hundred kgs P F bomb అంటే ఇది. ఇవన్నీ కూడా bombs. E M launcher system, electromagnetic rail gun అంటే ఇది. పిల్లలు కూడా చాలా ఆసక్తిగా అడిగి తెలుసుకుంటున్నారు. చాలా మంచి విషయం ఇది. ఎన్ని రకాలమైన మిసైల్స్ కావచ్చు చూడండి. షార్ట్ రేంజ్ వెపనైజ్డ్ యుఏవి అంట, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మన మిలిటరీలో. మనకు తెలిసింది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత అన్నట్లుంది చూడండి. ఎంతమంది వీటి వెనకాల కష్టపడుతున్నారు దేశ రక్షణ కోసం. నేవీ స్టాల్ ఇది. ఇదేంది, ఎయిర్ క్రూ సర్వైవల్ కిట్ అంట. ఈ సర్వైవల్ కిట్. ఇంకా అవి చేతక్ వాళ్ళు వాడే సూట్, ఫ్లైట్ సిమ్యులేటర్ అంటే ఇది. సబ్మెరైన్ని చూడవచ్చు. And expendable decoy. So అది లైఫ్ రాఫ్ట్ అని అక్కడ చూడవచ్చు. సో ఇవన్నీ కూడా మెటీరియల్ క్యారీ చేసే కేసెస్, ఏరో ఇంజన్ కేసెస్ అంటే ఇవంతా. ఇప్పుడు రోబోట్ అంట ఇక్కడ మీరు చూడొచ్చు. రీసెంట్గానే మన ఇండియాలో ఈ రోబో ఆర్మీ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. రోబో కాస్ట్ అయితే థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ అంట. హ్యూమనాయిడ్ ప్రపోజ్డ్ డిజైన్ అంట. ప్రపంచం ఎక్కడికో వెళ్తుంది. సో మనం రోబోట్స్ మధ్య బతికే రోజులు ఇంకెంతో దూరంలో అయితే లేదు. ఫుడ్ కోర్ట్ కూడా ఉంది ఇక్కడ. ఫుడ్ లవర్స్కి అయితే ఎంజాయ్ చేయొచ్చు. వన్ సిస్టమ్ ఇక్కడ చూడండి, ఓపెన్ ప్లేస్లో అస్సలు సిసలైన ఆయుధాగారాలు ఇక్కడ ఉన్నాయి. సో నాకు ఒకంత డౌట్గా ఉండేదన్నమాట, అరే ప్రపంచమంతా చాలా అడ్వాన్స్డ్గా ఉంది రోబోటిక్స్లో, మన వాళ్ళు మిలిటరీలో ప్రవేశపెట్టారా లేదా అన్నది. సో ఇక్కడ చూసిన తర్వాత ఓకే పర్లేదు, ఆల్రెడీ మన వాళ్ళు రోబో సైన్యాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు మన మిలిటరీలో, సియాచిన్ లాంటి క్లిష్టమైన ప్రదేశాలకు వెళ్ళడానికి, లగేజ్ తీసుకెళ్ళడానికి. ఇంకో గొప్ప విషయం అంటే పిల్లలైతే చాలామంది రకరకాల స్కూల్స్ నుంచి అయితే వచ్చారు. వాళ్ళు రావడము, వాళ్ళు ఎంత బాగా డౌట్స్ అడిగి క్లారిఫై చేసుకుంటారు, చాలా ముచ్చటేసింది. పినాకా ఈ మిసైల్ని చూడొచ్చు. అండ్ లాంచ్ స్టేషన్ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి అన్ని గైడెడ్ పినాకా మిసైల్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, హైపర్సానిక్ గ్లైడ్ మిసైల్ అంట. మహా విధ్వంసమే. ఎన్ని tyres? One two three four five six. అక్కడి నుంచి ఇక్కడ దాదాపు ఒక ఇరవై అడుగులు ఉంది వెహికల్. ఆ మిసైల్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. చెప్తుంటే ఆ ప్రౌడ్నెస్సే వేరు. మౌంటెడ్ గన్ సిస్టమ్ని మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ అండ్ టెక్నికల్ పారామీటర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. చక్కగా వివరించడం అయితే జరిగింది. M G M cross country movement, mounted gun movement, artillery మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి అప్రాక్స్గా. User Indian army and pan India movement by rail, దేశంలో ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చంట. చాలామంది పిల్లలు ఇవి చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు మేము కూడా మిలిటరీలో చేరుతామనేసి. పేరెంట్స్ కూడా ఆ దిశగా ప్రోత్సహిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. నాకు multi barrel rocket launcher system అంట. సో స్పెసిఫికేషన్స్ అయితే end user Indian army, equivalent foreign system, aero launcher cost twelve point seven crores అంట. ఇంకా చూసాను లాంచ్ ప్యాడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇది చాలా సైలెంట్ ఆపరేషనల్ అనేసి చెప్తున్నారు తను. రోబోట్ని చూస్తున్నారు కదా, operated platform to handle and defuse unexploded ordnance అంట. వన్ కిలోమీటర్ నుంచి ఆపరేట్ చేయొచ్చు. సో వండర్ఫుల్ థింగ్. ఇది ఎంతోమంది ప్రాణాలను అయితే కాపాడుతుంది. మనుషుల ప్రాణాల దగ్గరికి వెళ్ళకుండా దూరం నుంచి. See short range ballistic missile range వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి fifteen hundred kilometres. M B T Arjun space on wheels ISRO వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు పిల్లల కోసం. వెహికల్ మౌంటెడ్ జామర్ అంట. ఇది రాడార్ వ్యవస్థ. వా, ఎంత భారీగా ఉంది చూడండి. ఇంత టెక్నాలజీ మనల్ని కాపాడుతుంది. ఇంతమంది సేవలు అందిస్తే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. చూడండి మన రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో. జామర్ ఇంటర్సెప్టర్ మొబైల్ ఎంటిటీ అంటే అది. And jammer anti U A V. BrahMos క్షిపణి చూస్తున్నారు కదా, దీని ద్వారా లాంచ్ చేస్తారంట. ఇక్కడ చూడండి బ్రహ్మోస్ లాంచ్ చేసేది. ఇవి ఏవైతే బ్యారల్స్ లాగా ఉన్నాయో ఇందులో పెట్టి లాంచ్ చేస్తారంట. ఆ సార్ చెప్తున్నారు అక్కడ.
Varunastra electrical heavy weight torpedo, autonomous guidance algorithms. Varunastra the ship launched heavy weight electrically propelled anti submarine torpedo capable of target. సబ్మరైన్ని ధ్వంసం చేయడానికి గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి వీటి గురించి మాట్లాడాలంటే. ఆర్టిలరీ గన్ సిస్టమ్ని మీరు ఇక్కడ చూడొచ్చు. దాని details, battery backup to ten rollers firing thirty minutes without action. Wow. So ఇది నాగ్ మిసైల్ క్యారియర్ అంట, ఆ మిసైల్స్ క్యారీ చేస్తుంది. సో ల్యాండ్ అండ్ వాటర్ ఎక్కడైనా వెళ్తుంది అనమాట. Three air to surface missile అంట. The missile Rudram two. అన్నిటికన్నా పవర్ఫుల్ మిసైల్ చూడండి, అగ్ని ఫైవ్. రేంజ్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి five hundred thousand kilometers. Launch mass fifty ton, length seventeen meters, three stage with re entry vehicle. A S L D R D Agni five. And this is our India. So ఈ సూట్ గురించి డీటెయిల్స్ అన్ని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Protective equipment and flying clothing for air crew. ఎన్నో ప్రత్యేకతలు ఉన్న సూట్, ఇవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. So high pressure oxygen source, వీళ్ళు పైకి వెళ్ళినప్పుడు ఆక్సిజన్. సో ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్స్ ఇక్కడ. Autonomous drone,
అంటే ఏఐ మోడల్ అంటే బేసిక్గా మనకి రిమోట్ కంట్రోల్ అదేం అవసరం లేదు. బేసిక్గా దీనికి మనం ఫీడ్ ఇస్తాము. అంటే ఇప్పుడు నార్మల్గా వార్ జోన్స్ ఉంటాయి కదా, వార్ జోన్స్లో ఇట్లా ఎనిమి ట్యాంకర్స్ అవన్నీ ఉంటాయి కదా, ఎనిమి ట్యాంకర్స్ ఇట్లా ఫీడ్ ఇస్తాం అన్నమాట. ఫీడ్ ఇస్తే ఇది దీన్ని మనం వన్స్ లాంచ్ చేసి వదిలేస్తే ఆటోమేటిక్గా ఎనిమి ట్యాంకర్స్ని యూజ్ చేసి డిటెక్ట్ చేసి దీనికి యాక్చువల్లీ ఇక్కడ మనం ఒక ఎక్స్ప్లోజివ్ పెట్టవచ్చు. అంటే ఇది ప్రోటోటైప్ కాబట్టి దీనికి ఇదైతే one K G one point five K G explosive carry చేస్తుంది. నార్మల్ లార్జ్ స్కేల్ బిల్డ్ చేసుకుంటే ఇంకా ఎక్కువైనా పెట్టవచ్చు. వెళ్ళి ఎనిమి దగ్గరికి వెళ్ళి ఆ ఎక్స్ప్లోజివ్ డ్రాప్ చేసి వచ్చేస్తుంది.
Gaganyaan, Chandrayaan, air independent propulsion plug for submarine developed by N M R L. Guys, నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వీడియో తీస్తున్నంతసేపు గూస్ బంప్స్ ఫీల్ అయ్యాను నేను, అంత ప్రౌడ్గా అంత హ్యాపీగా ఉంది. ఈ ఈ వీడియో తీస్తున్నంతసేపు నేను వర్ణించలేని అనుభూతిని అయితే పొందాను. అత్యాధునికమైన ఆయుధాలు, డ్రోన్లు, క్షిపణులు ఎన్ని ఎన్ని ఉన్నాయో తెలుసా? మన వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎంత అభివృద్ధి చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలిసింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలైతే చాలా ఇన్స్పైర్ అయ్యారు. వీళ్ళు పెట్టిన లక్ష్యం కూడా అదే, మన సత్తా అందరికీ తెలవాలి, ఆర్మీ పట్ల ఆకర్షితులు అవ్వాలి అనే లక్ష్యంతో పెట్టారు. ఆ లక్ష్యం అయితే నెరవేరిందని నేను అనుకుంటున్నాను. ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరు ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయిన సందర్భమే ఈ షో అన్నమాట. సో మీకు రేపు ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనం ఇవన్నీ కూడా మీడియాలో చూసే అన్నమాట. ఈ మిసైల్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, మిలిటరీకి సంబంధించిన ఏవైనా సరే మనం అన్నీ కూడా మీడియాలో చూసేటివి. మనం ఇక్కడ దగ్గరుండి చూసి ఫీల్ అవ్వడం అనేది గొప్ప అనుభూతి. ఇది చాలా అరుదైన సందర్భం. సో మీరు నేను మ్యాక్సిమం ఈరోజు ఇప్పుడు వెంటనే వెళ్ళి ఈ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, పోస్ట్ చేసేస్తాను. సో మీరు చూసి రేపైతే సండే ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, జై జవాన్.